ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 10వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం. తేదీ 2025 డిసెంబర్ 10 బుధవారం, బహుళ షష్ఠి, రాత్రి 7:08 వరకు కలదు. ఆశ్లేష నక్షత్రం ఉదయం 8:10 వరకు ఉంటుంది. తదుపరి మఘా నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం 6:21, సూర్యాస్తమయం 5:27. వైధృతి యోగం, గరజకరణం. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:25 వరకు కలదు. వర్జ్యం రాత్రి 8:20 నుండి 9:55 వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం 6:46 నుండి 8:18 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు మామూలుగా ఉన్నాయి. ఈరోజు కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ యొక్క పూజన అనేది చేసుకోవాలి. కర్కాటక రాశి వారికి అనుకూలముగా ఉండాలంటే ఈరోజు ఉదయం అనగా తెల్లవారుజామున 4 నుండి 5 లోపల స్నానం చేసి శుభ్రమైనటువంటి ఒక వస్త్రాలు ధరించి దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి చంద్రగ్రహం యొక్క అనుగ్రహం కలగడానికి ఒక కంచు పాత్రలో దాని నిండా గడ్డ పెరుగును తీసుకొని చంద్రుని రూపంగా దాన్ని భావించి ఓం చంద్రగ్రహాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఆ యొక్క పెరుగును పూజించాలి. తర్వాత దానికి తెల్లని కండ చక్కెర నైవేద్యం సమర్పించాలి. గిన్నెను తీసుకొని మీ ఇంటి బయట సింహద్వారం బయట మీరు ఆ యొక్క గిన్నెను పెట్టండి. ఇంట్లోకి వచ్చి దేవుడి దగ్గర కూర్చొని ఓం చంద్రగ్రహాయ మమ శీఘ్రం ధనం దేహి దేహి సకల సంపదాం వృద్ధిం కురుకురు మమ సకల అరిష్టాన్ నాశయ నాశయ అనలం శీతలం కురుకురు స్వాహ మమ గృహే సకల శాంతిం కురుకురు అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చెయ్యండి. సకల శుభ ఫలితాలు మీకు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన కలుగుతాయి. మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు మరి ఈరోజు విశేషాలు మనం తెలుసుకున్నాం. 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉదయం నుంచే ఉత్సాహంగా ఉంటుంది. ధైర్యం పెరిగి పనులు సజావుగా సాగుతాయి. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు.
ఉద్యోగంలో ముఖ్యమైన పని మీకు అప్పగించేటువంటి సూచనలు ఉన్నాయి. పై అధికారులు మీ యొక్క పనితీరును గమనించి ప్రశంసిస్తారు. వ్యాపారంలో పాత కస్టమర్ల నుండి లాభదాయకమైనటువంటి ఆర్డర్లు మీకు రాగలవు. ముఖ్యంగా ట్రేడింగ్, కన్స్ట్రక్షన్, ఆన్లైన్ బిజినెస్లలో మంచి పురోగతి అనేది మీకు ఉంటుంది. చదువులో ఉన్నవారికి ధ్యానశక్తి పెరిగి కష్టమైనటువంటి సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమయ్యి మంచిగా ఉండేటువంటి యొక్క రోజు ఈరోజు. షేర్ మార్కెట్లో ఉపరితల లాభాలు వచ్చేటువంటి రోజు. రైతులకు నీటి వనరుల విషయంలో సానుకూలత కలిగి మీ యొక్క వ్యవసాయ వ్యాపారంలో మరి పాడి పరిశ్రమలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. దాంపత్యంలో ప్రేమ, అర్థం చేసుకోవడం పెరుగుతుంది. పాత ఉద్రిక్తతలు తొలగిపోయి మంచి లాభాలు, మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు మీకు రాగలవు. కానీ బాధ్యతలు ఎదుగుదలకు దారి తీయనున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీసా సంబంధించి పెండింగ్ పనులు మీకు పూర్తవుతాయి. మరి ఈరోజు పరిహారం ఉదయం సూర్యార్చన చేసి ఓం హ్రీం నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు శుక్రుని యొక్క అనుగ్రహం మీ రాశిపై ఎక్కువగా ఉండటం వలన మృదువైన శాంతిని కలిగించేటువంటి ప్రభావం అనేది మీకు సూచిస్తుంది. ఆరోగ్యంలో సమస్యలు తగ్గి శక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరిగి మీరు చెప్పేటువంటి ప్రతిపాదనపై మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు స్థిరంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు రావడం లేదా నిలిచిపోయినటువంటి డీల్స్ తిరిగి మొదలయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. విద్యలో, చదువులో ఉన్నవారికి పరిశోధన, లోతైన అధ్యయనం బాగా సాగుతుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మధ్యస్థాయి లాభాలు అనేటివి రాగలవు. అవసరమైతే ప్రాఫిట్ బుకింగ్ చెయ్యండి. రైతులకు వ్యవసాయ పనులలో శ్రమ తగ్గి పంట అనేది అభివృద్ధి బాగా ఉంటుంది. దాంపత్యంలో ఆనందం, శాంతి నెలకొని ఉంటుంది. మరియు భార్యాభర్తల మధ్య చిన్న సర్ప్రైజులు కూడా ఉండవచ్చు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు మీకు కలిగి ఉండగలదు. విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఫైనాన్స్, IT రంగంలో పనిచేసే వారికి అదనపు అవకాశాలు రాగలవు. వీసా ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మరి ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి పాలు, వెన్న సమర్పించి కుటుంబ శ్రేయస్సును మీరు కోరుకోండి. మంచి లాభాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి గోచార విషయంలో మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈరోజు గ్రహస్థితి ఉదయం కొంత ఒత్తిడి ఉన్న మధ్యాహ్నం తర్వాత శుభ ఫలాలు మీకు దక్కుతాయి. ఆరోగ్యంలో తలనొప్పి, చల్లదనం పెరగవచ్చు. చల్లని పదార్థాలు తగ్గించండి. ఉద్యోగంలో సహచరుల మద్దతు అనేది మీకు లభించగలదు. మీరు ఎంచుకున్నటువంటి యొక్క లక్ష్యాలను చేరుకునేటువంటి యొక్క రోజు ఈరోజు. బిజినెస్లో భాగస్వామ్యములతో చిన్న మాట పెద్దదయ్యే అవకాశం ఉండటంతో మాటల్లో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. విద్యలో ఉన్నవారు కష్టతరమైనటువంటి విషయాలు అర్థం చేసుకోవడానికి గురువులతో మాట్లాడితే చాలా మంచిది. స్టాక్ మార్కెట్ రంగంలో రిస్క్ అనేది తగ్గించి దీర్ఘకాలిక పెట్టుబడులను మీరు చూడండి, దానిలో లాభం అనేది రాగలదు. రైతులకు నేల పనులు, ఎరువుల పోషణతో అదనపు శ్రద్ధ అవసరం. అదనపు ఆదాయం కూడా మీకు ఈరోజు కలిగి ఉంటుంది. దాంపత్యంలో చిన్న అపోహలు ఉన్నా సాయంత్రానికల్లా అవి పరిష్కారం కాగలవు. విదేశాలలో ఉన్నవారికి ప్రయాణం లేదా ప్రాజెక్టు పనులు పూర్తి అవుతాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన కొంత శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండి ఆనందంగా ఉంటారు. మరి ఈరోజు పరిహారం శ్రీ దత్తాత్రేయ స్వామిని ధ్యానించి చక్కెర, గోధుమ రొట్టెలు నైవేద్యం సమర్పించి అవి వినియోగం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు మీ రాశి వారికి చంద్రుడు అనుకూలంగా సంచరిస్తున్నందున ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి రోజు. ఆరోగ్యంలో మంచి పెరుగుదల, మంచి మెరుగుదల కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న మందకోడితనం ఈరోజు మీకు తగ్గిపోతుంది. ఉద్యోగంలో సీనియర్లు మీపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి పనిని ప్రశంసించే అవకాశం అనేది ఉంది. వ్యాపారాలలో నిలకడ ముఖ్యంగా ఉండాలి. కుటుంబ ఆధారిత బిజినెస్కు మంచి లాభాలు అనేటివి కలగగలవు. విద్యలో ఉన్నవారికి కొత్త స్ఫూర్తి కలుగుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభం అనేది కలగగలదు. స్టాక్ మార్కెట్లో లాభం వచ్చేటువంటి రోజు అయినా రిస్క్ అధికంగా పెట్టకండి. మరియు రైతులకు సాగునీటి పనుల్లో పురోగతి అనేది కలిగి ఉంటుంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. మరి అన్ని రంగాలలో, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి, మంచి ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం చంద్రగ్రహానికి బియ్యం, పెరుగు, పాలు మరియు పంచదార, తేనె ఇవి సమర్పించడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. మరియు ఆ వస్తువులు దానం చేయడం వలన ఇంకా మంచి ఫలితం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క గ్రహచారములో ఈరోజు మీ చర్యలు, మాటలు స్పష్టంగా ఫలితం ఇస్తాయి. ఆరోగ్యంలో చిన్న నడుము నొప్పి, అలసట రావచ్చు. అది వెంటనే మీకు తగ్గిపోతుంది. విభాగాల వారీగా బ్రేకులు మీరు తీసుకోండి. ఎక్కువగా అలసటగా 2-3 గంటలు కూర్చొని చేసుకునేటువంటి ఒక పని కొద్దిగా తక్కువ చేసుకోవడం మంచిది. ఉద్యోగంలో మీ నాయకత్వాన్ని అందరూ కూడా గమనించేటువంటి రోజు. మీ సూచనలు పనిచేస్తాయి. బిజినెస్లో డబ్బు అనుకూలంగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి యొక్క డబ్బు మీకు తిరిగి వస్తుంది. మరియు రీటైల్ మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి, విద్యలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు కలగగలవు. టెక్నికల్ చదువులో పురోగతి కలగగలదు. స్టాక్ మార్కెట్లో పెద్ద లాభాలు కాకపోయినా మీ యొక్క నిర్ణయాలు సేఫ్గా ఉంటాయి కాబట్టి తగినంత లాభం అనేది మీకు వచ్చి ఉంటుంది. మరియు అన్ని విషయాలలో మీరు మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. విదేశాలలో ఉన్నవారు కొత్త పనిలో అడ్జస్ట్మెంటు కావాలి. మరియు మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోతాయి. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం సూర్యగ్రహానికి ఆరాధన చేసుకొని ఎర్రని పండ్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆరోగ్యంలో చిన్న నొప్పులు ఉన్నా మీరు క్రమశిక్షణతో ముందుకు సాగగలరు కాబట్టి ఏది కూడా మిమ్మల్ని బాధించకుండా మీ యొక్క లక్ష్యానికి తోడుగా ఉంటాయి. మరియు బిజినెస్లో లెక్కలు, అకౌంట్స్, పేపర్ వర్క్స్ జాగ్రత్తగా చేసుకోవాలి. మంచి ఫలితం అనేది మీకు రాగలదు. విద్యలో ఉన్నవారికి చదువు ప్రయోజనం మంచిగా ఉంటుంది. ముఖ్యంగా సైన్స్, మ్యాథ్స్ వైపు శుభకరంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో అనాలసిస్ వేసిన పెట్టుబడి లాభం అనేది బాగా ఇస్తుంది. రైతులకు భూమి శుభ్రపరిచేటువంటి పనులు, కొత్త విత్తనాల సిద్ధత చాలా మంచిది. దాంపత్యంలో అప్రయత్నంగా మీ యొక్క మాటలు బాధించవచ్చు కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో ఉన్నవారికి పని ఒత్తిడి తగ్గి శుభవార్త వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఈరోజు వీసా డాక్యుమెంట్స్కి అంగీకారం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామం పారాయణం చెయ్యండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు శుక్రుడు మంచి లాభాలను కలిగించేటువంటి ఒక రోజు. ఆరోగ్యంలో శక్తి పెరిగి తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. మీ యొక్క సామర్థ్యాన్ని నిరూపించేటువంటి ఒక రోజు ఈరోజు. బిజినెస్లో ఫైనాన్స్, ఫ్యాషన్, లగ్జరీ, సర్వీస్ రంగాలలో పెద్ద లాభాలు మీకు కలిగి విద్యలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆర్ట్స్, మేనేజ్మెంట్ విద్యార్థులకు శుభ ఫలితాలు రాగలవు. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు మీకు కనిపిస్తాయి. మీ నిర్ణయాలు సరిగ్గా పనిచేస్తుంటాయి. రైతులకు ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. దాంపత్యంలో మంచి ప్రేమాభిమానాలు కలిగి అన్యోన్య దాంపత్యం మీకు సహజీవనం చేయగలరు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉన్నందున ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి కొత్త సంప్రదింపులు, ఉద్యోగ మార్పు అవకాశాలు ఉన్నాయి. వీసా సంబంధించిన ముఖ్యమైనటువంటి పనిలో మెయిల్ లేదా ఫోన్ అనేది మీకు మంచి శుభవార్తగా వస్తుంది. ఈరోజు పరిహారం లక్ష్మీనారాయణ పూజ చేసుకోవడం వలన అనంతమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొద్దిగా ఒత్తిడి ఉన్నా కానీ చివరకు ప్రయోజనకరమైనటువంటి యొక్క రోజు ఈరోజు. ఆరోగ్యంలో శరీర వేడి, అలసట అనేది రావచ్చు. నీటి సేవనం వలన మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఉద్యోగంలో యాజమాన్యం మీ యొక్క సామర్థ్యాన్ని పరిరక్షించవచ్చు, కానీ మీరు విజయవంతంగా ఆ యొక్క పనిని పూర్తి చేస్తారు. బిజినెస్లో రిస్క్ అనేది తగ్గించి నిదానంగా పని చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలను కలుగుతాయి. విద్యలో ఉన్నవారు అచంచలమైనటువంటి ఏకాగ్రతతో పనిచేయాలి. షేర్ మార్కెట్లో పెట్టుబడులను విభజించడం మంచిది. రైతులకు మట్టి పనులు, నీటి పోషణలో అదనపు సమయం చాలా అవసరం. దాంపత్యంలో మంచి సన్నిహితంగా ఉండేటువంటి యొక్క రోజు. విదేశాలలో ఉన్నవారు ఆరోగ్యంపై బాగా శ్రద్ధ పెట్టాలి. వీసా విషయంలో ఒక చిన్న ఆలస్యం ఉన్న ఫలితం అనేది శుభంగా మీకు జరగగలదు. ఈరోజు పరిహారం నల్ల నువ్వులు దానం చేయడం వలన శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగించగలదు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు గురుగ్రహం మీ మీద దయతో ఉంటుంది. ఆరోగ్యంలో ఎనర్జీ, చిరునవ్వు పెరుగుతుంది. ఉద్యోగంలో మంచి వార్తలు మీరు వింటారు. ఇంక్రిమెంటు లేదా కొత్త బాధ్యతలు మీకు రాగలవు. బిజినెస్లో పాత బకాయిలు వసూలు కాగలవు. విద్యలో ఉన్నవారికి మంచి అద్భుతమైనటువంటి ఏకాగ్రత చిత్తం కలిగి పోటీ పరీక్షలకు బెస్ట్ రోజు అనేటువంటి రోజు ఈరోజు. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు మీకు కలగగలవు. కొత్త పెట్టుబడులు కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. రైతులకు వర్షం, వాతావరణం అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. దాంపత్యంలో ఆనందభరితమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, ఈ యొక్క రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి విదేశాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం పసుపును దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి మీరు మనసులో ఏదనుకున్నా ఆ యొక్క పని మీకు ఈరోజు జరుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని యొక్క ప్రభావం చేత కొంచెం ఒత్తిడి తెచ్చిన మీ యొక్క పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యంలో అలసట, మోకాళ్ల నొప్పి, ఉద్యోగంలో మీకు కొత్త ఆరోగ్యంలో అలసట, మోకాళ్ల నొప్పి ఇటువంటివి కలిగి కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగంలో సీనియర్ల ఒత్తిడి వలన కొద్దిగా మానసికమైనటువంటి ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెద్ద పెట్టుబడులు పెట్టేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి ఒత్తిడి తగ్గించుకోవాలి. వీసా ప్రయత్నంలో చిన్న ఆడంబరాలు పెద్ద పరిహారాన్ని, పెద్ద ఫలితాలను ఇవ్వగలవు. ఈరోజు పరిహారం శనీశ్వరునికి నువ్వుల నూనె అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు మీ రాశి వారికి ధైర్యం, స్పష్టత కలిగి శుభమైనటువంటి యొక్క నిర్ణయాలు తీసుకునేటువంటి యొక్క ఫలితాలు మీకు కలుగుతాయి. ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను అందరూ కూడా గుర్తిస్తారు. బిజినెస్లో కొత్త ఆలోచనలు మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. విద్యలో ఉన్నవారికి కొత్త స్ఫూర్తి అనేది కలగగలదు. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత ఎంటర్ అయితే మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. రైతులకు పంట పెరుగుదల బాగా ఉంటుంది. దాంపత్యంలో ప్రేమ, అర్థం చేసుకోవడం మంచిగా ఉండటం వలన దాంపత్య సుఖం బాగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి అదనపు ఆదాయం అనేది బాగా ఉంటుంది. వీసా పనులలో పురోగతి అనేది రాగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం నీలిరంగు పుష్పాలను ఆంజనేయ స్వామికి మీరు సమర్పించడం వలన మంచి లాభాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. అందరి చేత మర్యాదగా గౌరవాభిమానాలు కలిగి మీరు ఉంటారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మీరు ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు బాగా ఉంటాయి. విద్యార్థులకు మంచి చదువు అనేది ఈరోజు మీకు లభ్యమవుతుంది. మరియు అనేక రకాలుగా వ్యవసాయ, వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి ఈరోజు పాడి పరిశ్రమలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్.